హలో అండి, welcome back to our channel. ఈరోజు ఇంట్లోనే పర్ఫెక్ట్గా పొరలు పొరలుగా పరోటా ఎలా చేయాలో చేసి చూపిస్తా అండి. నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవి మీరు పరోటా చేశారంటే హోటల్ స్టైల్లో పరోటా పర్ఫెక్ట్గా వస్తుందండి, పొరలు పొరలుగా వస్తుంది. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ముందుగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ అనేది మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మన వీడియో అనేది ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అలాగే మీరు పరోటాని ఏ విధంగా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మరి పరోటా ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక రెండు కప్పుల మైదా పిండి అండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ మీకు ఇష్టం అండి, అవసరం లేదు అంటే స్కిప్ చేసేయండి. నేను కొంచెం సాల్ట్ వేసి ముందు సాల్ట్ పిండి కలిసేలా ఒక్కసారి కలుపుకున్నాను. దాని తర్వాత నీళ్ళండి, చల్లటి నీళ్ళు కాదు, కొంచెం గోరువెచ్చక కన్నా కొంచెం వేడిగా ఉన్న వాటర్ని వేయండి. కొంచెం వేడి వాటరు, మనం చేతి పెట్టలేనంత కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. అలా పెట్టేసి అవి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చక్కగా పిండి అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా పిండి కలిసిన తర్వాత చేతితో చక్కగా పిసికేసుకోండి. నీళ్ళు అనేది ఒక్కసారి వేయకుండా కొన్ని కొన్నిగా వేసుకొని మనం చపాతీలా కాకుండా ఇంకా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలండి. చక్కగా పిండి ముద్దను చేసేసుకోవాలి. పరోటా అనేది మనం కలిపే పిండిలోనే ఉంటుందండి. కాబట్టి ఈ పిండిని మనం వీలైనంత ఇలా సాగదీస్తూ కలుపుకోవాలన్నమాట. ఇలా మనం ఎంత పర్ఫెక్ట్గా పిండి కలిపితే పరోటా అనేది అంత పొరలు పొరలుగా వస్తుంది. మనకి పరోటా పొంగాలి అంటే మనం పిండి కలిపే దానిలోనే ఉంటుంది. కాబట్టి పిండి కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం పిండి కలుపుకున్నామంటే పర్ఫెక్ట్గా పరోటా అనేది వచ్చేస్తుంది. ఇలా ఒక ఐదు పది నిమిషాల వరకు అలా రుద్దిన తర్వాత సాగదీస్తూ మీరు ఎన్ని చేయాలనుకుంటే అన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసిన తర్వాత చపాతీ ముద్దల్లా చేసేసుకొని రౌండ్గా ఆ బాల్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. నేను కలిపిన పిండికి నాలుగు అవుతాయండి. అలా మీరు చేసుకునే దాన్ని బట్టి కట్ చేసుకొని ముందుగానే ఇలా ఉండలా చేసేసుకొని మనం పిండి ఏ గిన్నెలో అయితే కలిపేసామో అదే గిన్నెలో ఈ ఉండలు కూడా పెట్టేసి వీటికి ఈ పిండి ముద్దలకి పైన నుంచి మనం వంట చేసుకునే ఆయిల్ని అలా ఒకసారి రాసేసేయండి. ఎందుకంటే పిండి ఆరిపోదండి, అలాగే పిండి అనేది సాఫ్ట్ అవుతుందన్నమాట. ఇలా అంతా రాసేసిన తర్వాత మూత పెట్టి గంట నుంచి రెండు గంటల వరకు పిండిని నాననివ్వండి. ఈలోపు మనము ఒక గిన్నెలో రెండు స్పూన్లు మైదా పిండి, దాంట్లోనే మంచి నూనె అండి, మనం వంటకు వాడే మంచి నూనెను వేసి ఒక లిక్విడ్గా మనం రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా దీన్ని మనం పరోటా చేసేటప్పుడు ఉపయోగిస్తాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట. మరీ తిక్కగా కాదు, మరీ పలుచగా కాదు. ఇప్పుడు నేను ఒక గంట తర్వాత పిండి అనేది చూస్తున్నా చూడండి, మనం వేలు పెడితే లోపలికి వెళ్ళిపోతుంది, అంత సాఫ్ట్గా తయారైంది. మీకు టైం ఉంటే ఎన్ని గంటలైనా నాననివ్వండి. పిండి ఎంత నానితే పరోటా అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి మరొకసారి ఇలా పిండితో ఒక్కొక్క ముద్దను నలిపేసుకొని దాన్ని మనము చపాతీలాగా నొక్కేసుకుందాము. నేను రెండు విధాలుగా చూపిస్తాను అండి. ఒకటి బన్ను పరోటా, ఇంకోటి పొరలు పొరలుగా ఉండేది. మీకు ఏది వీలుగా అనుకూలంగా ఉంటే అది ట్రై చేయండి. రెండు కూడా చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయండి. చూడండి, నేను ఇది ఫస్ట్ మెథడ్ అనమాట. ముందు ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా చపాతీలాగా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా కలుపుకున్న లిక్విడ్ ఉంది కదా, మైదా పిండి నూనె కలుపుకున్నది, దాన్ని దీనిపైన మొత్తం చపాతీ అంతా వచ్చేలాగా కార్నర్స్ కూడా మంచిగా రాయండి. ఇలా రాసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ముందుగా చపాతీ పలచగా చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ మీరు ఎంత ఎక్కువ ఫోల్డింగ్స్ చేస్తే పరోటా అనేది అన్ని పొరలు వస్తుందన్నమాట. దీన్ని ఆ చివరికి ఈ చివరికి పట్టుకొని మధ్యలో నొక్కి ఇలా పైనుంచి కిందకి ట్యాప్ చేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. అలా కొడుతూ ఉంటే మీకు పిండి అనేది సాగుతుందన్నమాట. చూసారా, అటు ఇటు కొన పట్టుకొని ట్యాప్ చేయండి. అలా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా చుట్టేసేయండి. చూడండి, మనకు పైన చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా పొరలు. అలా మనము పిండి అనేది మలుచుకున్నప్పుడే పొరలు అనేది వస్తాయన్నమాట. లాస్ట్ కొరని కొంచెం వెడల్పుగా చేసుకొని కింద సపోర్టుగా తీసేసుకోండి. చూడండి, కింద బేస్ వచ్చింది. ఇప్పుడు మరొకసారి దీన్ని చపాతీ కర్రతో చక్కగా చపాతీలాగా రుద్దేసుకోండి. అంతే అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కాకపోతే మనం పిండి కలిపినప్పుడే కొంచెం జాగ్రత్తగా కలిపేసుకోండి. అంతే అండి, మనకి పొరలు పొరలుగా ఉండే పరోటా అనేది రెడీ అయిపోయింది. చూడండి, కాలవక ముందే మనకు కనపడుతున్నాయి కదా లేయర్స్. ఇప్పుడు పెనం బాగా వేడైన తర్వాత ఒక సైడు వేసేసుకొని వెంటనే పరోటా అనేది టర్న్ చేయొద్దండి. ఒక్క నిమిషం అలా ఉంచి అప్పుడు ఇలా కొంచెం కలర్ వచ్చాక రెండో వైపుకి తిప్పండి. ఇప్పుడు రెండో వైపు కూడా కొంచెం కలర్ వచ్చిన తర్వాత మొదటి సైడ్ వేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ అనేది రాసేసేయండి. అప్పుడు మనకి పరోటా అనేది చక్కగా పొంగుతుందన్నమాట. చూడండి, రెండు సైడ్లు కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. అంతే అండి, రెడీ అయిపోయింది పరోటా. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎన్ని పొరలు పొరలుగా వచ్చిందో. అంతేకాదండి, చాలా స్మూత్గా ఉంటుంది. మీరు ఎంతసేపు ఎంతసేపు ఉంచినా సరే గట్టిపడదు ఈ పరోటా. లేకపోతే మనకి గాలికి ఆరిపోయి ఇలా స్టిఫ్గా అయిపోతుంది కదా ఈ పరోటా. మీరు ఎన్ని గంటలు ఉంచినా సరే ఇలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకో మెథడ్లో పరోటా చూపిస్తున్నాను. దీన్ని కూడా అంతే అండి. ఒక పిండి ముద్ద తీసుకొని ముందు దాన్ని చపాతీలాగా చక్కగా రౌండ్గా ఒత్తేసుకోండి. దానిపైన మనం ముందుగా కలిపెట్టుకున్న మైదా పిండి నూనె మిశ్రమాన్ని పైన కలిపేసే వేసేసేసి చక్కగా స్ప్రెడ్ చేసేయండి. కార్నర్స్ కూడా వేయండి. ఇలా వేసిన తర్వాత చాకు తీసుకొని మధ్యలో వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేయండి. కట్ చేసి దీన్ని రౌండ్గా చూడండి, అలా రౌండ్గా తిప్పేసేయండి. ఎక్కడ మిస్ చేయొద్దండి, ఫాస్ట్గా వేయకండి. నెమ్మదిగా అలా వేస్తే మీకు మంచిగా రోజ్ ఫ్లవర్ లాగా ఒక లుక్ అయితే వస్తుంది. చూడండి, ఒక ఫ్లవర్ లాగా వచ్చేసింది. ఇప్పుడు ఈ పొరలన్నిటినీ లోపలికి నొక్కేసి మన పైన ఉన్న ఒకటే లేయర్ని ఇలా నొక్కేసేయండి. అన్నిటినీ నొక్కొద్దండి, లోపల ఉన్న లేయర్స్ని లోపలికి నొక్కేసి పైన ఉన్న లేయర్ని మాత్రమే మొత్తం ఫిల్ చేసేసి అలా మళ్ళీ చపాతీ ముద్దలా చేసేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా నొక్కేసారనుకోండి, మళ్ళీ మనకి చపాతీ ముద్ద అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా గట్టిగా కాకుండా పైన పైన రుద్దండి. గట్టిగా రుద్దితే పొరలు అనేది అంటుకుపోతుంది, మనకి పొంగదనమాట. కాబట్టి నెమ్మదిగా పైన పైన అలా ట్యాప్ చేస్తూ నొక్కేసేయండి. చూడండి, చపాతీలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ ప్యాన్ వేడి చేసి పరోటా వేసి ఒక్క సైడు కొంచెం కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి తిప్పండి. పరోటా వేయగానే తిప్పకండి, ఆయిల్ కూడా వెంటనే వేయొద్దు. ఇలా రెండు సైడ్లు కొంచెం కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇలా మనకు కలర్ కనిపించిన తర్వాత దానిపైన ఆయిల్ వేస్తే అప్పుడు పొంగుతున్న పొంగుతుంది చక్కగా. చూడండి ఎలా వస్తుందో పైకి. మనకి పూరి ఏ విధంగా పొంగుతుందో అలా పొంగుతుందన్నమాట. చాలా పొరలు పొరలుగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఎన్ని గంటలు ఉంచినా సరే పరోటా అనేది స్టిఫ్గా అవ్వదండి. అంతే అండి, బన్ పరోటా కూడా రెడీ అయిపోయింది. లేయర్గా ఉండే పరోటా, బన్ పరోటా రెండు చూసారు కదా. ఇలా మీకు ఏది అనుకూలంగా ఉంటే అది ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. చూడండి లోపల ఎన్ని లేయర్స్ ఉన్నాయో చూడండి. ఇదిగోండి, ఇది లేయర్ పరోటా. చూడండి, మనకి చూస్తుంటేనే అర్థమవుతుంది, అన్ని పొరలు పొరలుగా వస్తుంది అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పరోటాలని మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడడమే కాదు, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి ఇక్కడ వరకు చూసినందుకు. Thank you, thank you for watching.